అమ్మవారి ఉనికికి కారణమేమిటి? కళంకము అంటే ఏమిటి? ఉపాధి అంటే ఏమిటి? నిరీశ్వర అనే నామానికి అర్థం ఏమిటి అనే ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ లలితా సహస్రనామంలోని 152వ నామమైన నిష్కారణ అంటే అర్థమేమిటో ఇప్పుడు చూద్దాం. నిష్కారణ అంటే కారణము లేనిది అని అర్థం. అమ్మవారు ఎటువంటి కారణాల మీద ఆధారపడని అనంతమైన పరమాత్మ. అమ్మవారు సర్వకారణ కారణమవుతోంది. సృష్టి స్థితి లయలకు అమ్మవారే కారణం. సమస్త విశ్వానికి కూడా ఆమెనే కారణం. కానీ ఆమె ఉనికికి వేరొక కారణం లేదు. అందుకే అమ్మవారు నిష్కారణ అయ్యారు. మనము అనుభవించే అన్ని ఆడంబరాలు కారణాలతో కూడుకుని ఉంటాయి. మనం ఆనందంగా ఉండడం కోసం కారణాలను వెతుక్కుంటాము. విందని, అలంకరణని ఇలా ఎన్నో కారణాలను వెతుక్కుని ఆనందిస్తాం. కానీ నిష్కారణమైన ఆనందం ఇలా కారణాలను వెతుక్కోదు. ఇటువంటి కారణాలు లేని ఆనందమే అమ్మవారు. అలాగే మనము పసిపిల్లల్లో చూసే ఆనందం కూడా నిష్కారణమైన ఆనందమే. కారణం అనే పదానికి ఇంకొక అర్థం కూడా ఉంది. కుండలిని శక్తి యోగి యొక్క సహస్రార చక్రానికి చేరినప్పుడు అక్కడ నుండి అమృతం పుట్టి సాధకుని యొక్క నాడులను తడుపుతుంది. ఈ అమృతం నుండి పుట్టిన ద్రవాన్ని కారణము అని అంటారు. అమ్మవారిని ఇక్కడ ఆనంద స్వరూపిణిగా అభివర్ణిస్తున్నారు. ఈ ఆనందం సృష్టికి మూలం. అలాగే ఈ ఆనందం సర్వ స్వతంత్రమైనది. ఈ నామం 4 అక్షరాల నామము. శ్రీ లలితా సహస్రనామంలోని 153వ నామమైన నిష్కళంక అంటే అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కళంక పాపం తదభావ నిష్కళంక. కళంకము అంటే పాపము, నిష్కళంక అంటే పాపములు లేనిది అని అర్థం. వేదము శుద్ధమపాపవిద్దం అని చెప్తున్నది. అంటే అమ్మవారు శుద్ధమైనది, ఏ పాపము లేనిది అని అర్థం. కళంకము అంటే దోషం, మచ్చ అని కూడా అర్థం కలదు. మనుషులు మాత్రమే పాపం, పుణ్యం అనే ద్వంద్వాల మధ్య జీవిస్తారు. కాని అమ్మవారు సత్యరూపిణి, పాపానికి అతీతురాలు. ఆమెకు ఎటువంటి కళంకం అంటే మలినం కాని అశుద్ధి కాని అంటదు.
సూర్యకాంతి స్వచ్ఛమైన ప్రదేశం మీదకి మలినమైన ప్రదేశం మీదకి ఒకలాగే ప్రసరిస్తుంది. కానీ ఆ కాంతి మాత్రం మలినపడదు. అలాగే అమ్మవారికి కూడా ఎటువంటి మలినము అంటదు. చంద్రుడికైనా మచ్చ ఉంటుందేమో కానీ అమ్మవారికి ఎటువంటి మచ్చ కాని దోషం కాని ఉండదు అని ఈ నామం చెప్తోంది. ఈ నామం 4 అక్షరాల నామము. శ్రీ లలితా సహస్రనామంలోని 154వ నామమైన నిరుపాధిహి అనే నామానికి అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉపాధి అంటే దగ్గరగా ఉండి తన గుణమును మరొక దానిపై ప్రతిఫలించేది అని అర్థం. ఉదాహరణకు మంకెన పువ్వు దగ్గర స్ఫటికాన్ని ఉంచితే ఆ స్ఫటికం ఎరుపుగా కనిపిస్తుంది. పువ్వు దగ్గర ఉండడం వల్ల ఆ రంగు యొక్క ప్రతిబింబం దానిపై పడుతుంది. అదే ఉపాధి ప్రభావం. మన చైతన్యం స్ఫటిక లాంటిది, పారదర్శకమైనది, స్వచ్ఛమైనది. అవిద్య అంటే అజ్ఞానం దగ్గరగా ఉన్నప్పుడు అది మనలో ప్రతిఫలిస్తుంది. దాని వలన నేనే శరీరం, నేనే మనసు, నేను బాధపడుతున్నాను అన్న భ్రమ మనకి కలుగుతుంది. కానీ అమ్మవారు మాత్రం ఆ అవిద్యా ఉపాధి లేనిది. అందుకే ఆమె నిరుపాధి అని చెప్పబడుతోంది. ఉపాధి అంటే శరీరం అని కూడా అర్థం ఉంది. శరీరం వలన మనకి భేదభావాలు ఏర్పడతాయి. అమ్మవారికి ఇట్టి శరీరం కాని అజ్ఞానం కాని లేవు. అందుకే నిరుపాధి అయినది. సూర్యుడు మేఘాల వెనక దాగినట్టుగా అనిపిస్తాడు. కానీ వాస్తవానికి సూర్యుడు ఎప్పుడూ ప్రకాశవంతుడే. మేఘం తాత్కాలికం. అలాగే అవిద్య మన చైతన్యానికి పట్టిన మేఘం లాంటిది. అది తొలగిపోయినప్పుడు చైతన్య స్వరూపిణి అయిన అమ్మవారు నిరుపాధి స్వరూపిణిగా మనకు కనిపిస్తారు. ఈ నామం 4 అక్షరాల నామము. శ్రీ లలితా సహస్రనామంలోని 155వ నామమైన నిరీశ్వర అంటే అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈశ్వరుడు అంటే ప్రభువు, ఆధిపత్యం కలవాడు. నిరీశ్వర అంటే తనకు వేరొక ప్రభువు లేడని అర్థం. ఆ పరమేశ్వరి స్వతంత్ర స్వరూపిణి. మీమాంసా సాంఖ్యశాస్త్రాల ప్రకారం 2 భావాలు ఉన్నాయి. సేశ్వర సిద్ధాంతం, ఈశ్వరుడు ఉన్నాడు, సృష్టికి కారణమైనాడు అని చెప్తోంది. నిరీశ్వర సిద్ధాంతం, ఈశ్వరుడు లేడు, ప్రకృతి స్వయంగా పనిచేస్తుంది అని చెప్తోంది. అయితే లలితాదేవి ఈ 2 భావాలకు అతీతురాలు. ఎందుకంటే సర్వము ఆమె నుండే ఉద్భవించింది, సర్వము ఆమెలోనే లీనమవుతుంది. తనకంటే పైన ఏ శక్తి గాని ఏ ప్రభువు కాని లేడు.
అందుకే అమ్మవారు నిరీశ్వర అయినారు. అలలు సముద్రం నుంచే వస్తాయి, కానీ సముద్రం ఏ అలకి లోబడి ఉండదు. అలాగే సర్వదేవతలు, శక్తులు అమ్మవారి నుండే ఉద్భవిస్తాయి, కానీ అమ్మవారు మాత్రం ఎవరికీ లోబడి పనిచేయదు. సూర్యుడు ఉన్నంత వరకు అన్ని వస్తువులు కనిపిస్తాయి, కానీ సూర్యుడికి మరో వెలుగు అవసరం లేదు కదా. అలాగే అమ్మవారికి మరో ప్రభు అవసరం లేదు. ఆమె స్వతంత్ర స్వరూపిణి. నిరీశ్వర అంటే తనకు వేరొక ప్రభువు లేడని అర్థం. మనం చూస్తున్న ప్రతి దేవత, ప్రతి శక్తి, ప్రతి జీవం అన్నీ దేవి నుండే వచ్చాయి. ఆమె కంటే పైన ఎవ్వరూ లేరు. రాజుకు పైన రాజు లేనట్టే సర్వానికి అధిపతి అయిన ఆ అమ్మవారికి వేరొక ప్రభువు లేరు. అందుకే లలితాదేవి నిరీశ్వర స్వరూపిణి అయినది. ఈ నామం 4 అక్షరాల నామం. నిరాధార నుండి నిరీశ్వర అనే నామం వరకు అమ్మవారి పరబ్రహ్మ నిర్గుణ స్వరూపం వివరించబడింది. అమ్మవారి నిర్గుణ రూప ధ్యానం లేక ఉపాసన యొక్క ఫలం ఏమిటో నీరాగా అనే నామం నుండి నిష్పరిగ్రహ అనే నామం వరకు చెప్పబడింది. ఆ వివరాలేమిటో వచ్చే భాగంలో తెలుసుకుందాము. ఈ రోజు మనం స్పృశించిన అంశం జ్ఞానసాగరంలోని ఒక చిన్న బిందువు వంటిది. ఆ బిందువుని మీరు ఆస్వాదిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి అనుభూతిని మరింత మందితో పంచుకోవాలని అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ మరొక విశేషమైన అంశంతో కలుద్దాం. అప్పటి వరకు మీ వద్ద సెలవు తీసుకుంటోంది మీ మానస. శ్రీమాత్రే నమః.